అన్నాడు కాదు, వాళ్ళతో మాట్లాడినాక ఇస్తాడు.
చేస్తుంటే వీడియో తీసిందట. ఆ వీడియో మరి నా దగ్గర ఉందా? డిలీట్ చేసినా?
ఏం బయట వాళ్ళే ఇల్లు కూడా ఇంత బయట వాళ్ళే అసలు చెప్పండి కూడా లేదు రెండు సంవత్సరాల నుంచి.
ఒక్క నిమిషం.
అంత బుద్ధి ఉంటే వాడి బిడ్డల కాడ వండాలి.
తల్లిదండ్రులకి చెప్తే ఆ దొడ్డు కట్టు ఉంటుంది అంటే ఇట్లా ఇట్లా పెట్టి కొడతారంట చెప్పకని.
ఏమైనా ఈ విషయాలు చెప్పు.
ఆ, ఈ విషయాలు చెప్పొద్దని కొడితే మళ్ళీ వస్తే కీళ్ళ మీదకి వెళ్ళి కొడతాడంట.
ఫీల్ అవుతుంది, ఇట్లా పోతాడంట. ఈ పెన్ను పెట్టి ఇట్లా వస్తాడంట.
పెన్ను పెట్టి ఇట్లా ఇడుస్తాడంట శైలని. రోజు ఇరవై రూపాయలు పట్టుకొని వస్తారు.
కటిక చర్య చేసుకోవాలి.
ఎక్కడికి పైసలు అంటే సార్ ఇచ్చిండు అమ్మ అంటారు.
ఆ స్కూ అట్లా ఆ స్కూల్ పంపాలంటే మాకు భయం అవుతుంది.
ఆ, మరి అక్కడ పంపము సార్, బల్లెకే పంపము మేము.
పంపడానికి గిట్ట వాస్తవానికి అట్లా గవర్నమెంట్ స్కూల్ అంటే మాకు భయం అవుతుంది. ఇక పని చేసుకొని బతాం ఇక.
బట్టలు చేస్తారు. ఇంక ఎట్ట వాళ్ళు పంపాలి బల్లెకు? మేము అడక తిని బుక్కడు బుక్క నీళ్ళు పోసుకొని పిల్లలను చదువుకుంటున్నాం. మాకేమైనా పది ఎకరాల భూమి ఉండేపటికైనా మేము ఏముంది, ఒక ఒక బండ కొట్టుకుంటే బతికేటోళ్ళం.
మన గతి లేకనే స్కూల్, గవర్నమెంట్ స్కూల్ తోలుతుంది.
ఆ.